Good morning boys.
Good morning sir.
Good morning sir.
Breakfast అయిందా?
అయింది సార్, చేశాం.
హా, చేశాం సార్.
నైస్.
ఏంటి ఈరోజు మన రాక్షసుడు మంచి మూడ్లో ఉన్నాడు?
అవును మామ, నేను కూడా అదే అనుకుంటున్నా.
అందరు వచ్చేసారు, అంజలి రాలేదేంటి? అంజలి త్వరగా రా. Good morning Anjali.
Good morning.
ఏంటి లేట్గా వచ్చావు?
సారీ అర్జున్, ట్రాఫిక్లో కొంచెం లేట్ అయింది.
పర్లేదు.
పర్లేదా? మనోడు రియాక్షన్ ఇలా ఉండకూడదే.
ఎంగేజ్మెంట్ ఫ్లవర్స్ ఆర్డర్ ఇవ్వడానికి మార్కెట్కి వెళ్ళాలి. అక్కడ నుంచి బ్రైడ్కి కాస్ట్యూమ్స్ ఇవ్వడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళాలి.
ఓ, సో ఈరోజు ప్యాక్డ్గా ఉన్నావు అనమాట. Nice nice.
సరే, నేను వెళ్తా.
అప్పుడేనా? అంటే ఇప్పుడే వచ్చావు కదా, అప్పుడే వెళ్ళడం ఎందుకు? కాసేపు కూసో, రెస్ట్ తీసుకో, పర్లేదు.
ఆ?
ఓకే.
అంటే మరీ పని కోసం ప్రాణాలు ఇవ్వాల్సిన అవసరం లేదు కదా.